అమెరికాలో చదుకొని వచ్చాడు ఎంఏ చేశాడు ఇలా ఇట్లో జాబ్ చేసి వచ్చాడు అసలు అమాయకంగా ఎటువంటి తప్పు చేయనటువంటి మా కుటుంబాన్ని నా మీద ఖర్చు ఉంటే ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారికి నా మీద ఖర్చు ఉంటే ఉండొచ్చు లోకేష్కి ఎగిరిపోలేండి బాబు డిగ్రీ గోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్ లో ఉన్నాయి ముందు మాట్లాడుతూ ఉన్నా మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మొట్టమొదటిగా ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచిగా చెప్దామని చెప్పి అనుకున్నా కానీ ఈరోజు డిగ్రీ గోల్డ్ భూములు ఏంటి ఆల్రెడీ అటాచ్మెంట్ లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా అటాచ్మెంట్ లో ఉన్న భూములు అది కూడా రెండు వేల మూడు వందల గజయాల భూమి ఆ రెండు వేల మూడు వందల గయాల భూమిని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసిన తర్వాత మా బాబాయ్ గారు నా కుమారుడు ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది అంటే ఏ విధంగా అయితే మనం భూమికి కొని అమ్ముతామో అట్లానే అది వాళ్ళు మా దగ్గర నుంచి కొనేటప్పుడు కూడా ఈనాడు పేపర్లోనే పబ్లిష్ చేయించుకొని సర్వే చేయించుకొని అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా చేసి వాళ్ళకి అప్పచెప్తే ఎంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందో చంద్రబాబు నాయుడు గారు దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా నా మీద ఖర్చు ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి అంటే అభవం సుభవం తెలియని నా కుమారుడి మీద అమెరికాలో చదివి వచ్చాడు ఎంఎస్ చేశాడు డిలాయిట్ లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు కార్యక్రమం చేయటం న్యాయమేనా మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా దయచేసి ఆలోచన చేసుకుని అడుగుతా ఉన్నా ప్రభుత్వాలు వస్తా ఉంటాయి పోతా ఉంటాయి మీరు అధికారంలో ఉన్నారు మీరు అధికారంలో ఉన్నారు దయచేసి ఒకసారి ఆలోచన మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రాలా దయచేసి మీరు ఆ మైండ్లో కానీ ఆలోచన కానీ ఉంటే తీసేసుకోండి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అయ్యన్న పాత్రుడి గారు చేసిన విమర్శల్ని నానాభూతులు తిట్టిన తర్వాత మీ ఇంటికి వచ్చి ఒక పెద్ద మనిషిగా నిరసన పెద్ద మనిషికి నిరసన తెలియజేయడానికి వచ్చాను తప్ప మీకు చెప్తే ఈ వ్యవస్థను మారుస్తారేమో నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి చేస్తారేమో ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలను తీసుకొస్తారేమో అని చెప్పేసి మేము ఆలోచన చేశాం కానీ దయచేసి ఇటువంటి మార్గాలకి ఒడి కట్టవద్దు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాజకీయంగా మా మీద కక్ష తీసుకోవచ్చు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మేము తీసుకురావచ్చు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అభవం తెలియని పిల్లల మీద ఏంటి సార్ ఇది దయచేసి మీకు కూడా పిల్లలు ఉన్నారు మీకు కూడా పిల్లవాడు ఉన్నాడు మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం మా ఇంటికి మీరు కూడా దయచేసి తెలుగుదేశం పార్టీ యావత్కు చెప్తా ఉన్నా ఒక బలహీన వర్గాల వ్యక్తి జోగి రమేష్ కృష్ణా జిల్లాలో అంచెలంచెలుగా ఎదిగాడు ఒక బలహీన వర్గాల వాడు ఒక గౌడ కులస్తుడు ఎదిగితే హర్షించాసింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి మమ్మల్ని జైలు పాలు చేస్తే మీరు ఆనందం పొందుతారు ఏంటి దుర్మార్గం నిజంగా తప్పు చేసి ఉంటే నిజంగా మా కుమారుడు తప్పు చేసి ఉంటే అదొక అందం కానీ ఏమి తెలియకుండా ఈ విధంగా చేయటం ధర్మం కాదు మీకు న్యాయం కాదు ప్రజలు చూస్తా ఉన్నారు ప్రజాస్వామ్యవాదులారా ఒక్కసారి ఆలోచన చేసుకోండి నేను వస్తా విజయవాడ నదిబోట్లో ఎక్కడైనా సరే రమ్మని అడుగుతా ఉన్నా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఎన్ని సార్లు రాస్తారండి ఎన్ని సార్లు ఎన్ని మీరు కథల కథలు రాస్తారండి జోగి రమేష్ మీద ఎన్ని కథలు రాస్తారండి ఎన్ని వ్యాసాలు రాస్తారు సార్ ఈనాడు రామోజీరావు గారు లేరు పాపం అయినా కానీ ఈనాడు పత్రిక పుకాలు పుంకాలుగా రాస్తాను జోగి రమేష్ మీద నిర్ణయం వచ్చింది సెంట్రల్ బ్యాంక్ లో అంట నేను చెప్తా సెంట్రల్ బ్యాంక్ లో అంటే జోగి రమేష్ అంటూ మారుస్తున్నా అంట జోగి రమేష్ అంట సిఐలు మారుస్తా ఉన్నాయంట జోగి రమేష్ అంట మూడు వేలు పెద్దలు అసలు ప్రభుత్వం మీద మాదే